హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మీరు చూసేది చామంతి సాప్లింగ్స్. మా Regular customer ఒకరు వాళ్ళ ఫామ్ హౌస్కి తీసుకున్నారు. 800 saplings అండి. ఆటో బుక్ చేసి తెప్పించుకున్నారు. వాళ్ళు హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఉంటారు. తను నా దగ్గర 4 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వాళ్ళ ఫామ్ ల్యాండ్లోకి తీసుకుంటున్నారు. చామంతి అంటే చాలా ఇష్టం తనకి. ఈ ఇయర్ ఫోర్త్ టైం అనమాట తీసుకోవడం. ఆల్రెడీ బాగా పెరిగిన మొక్కలు వర్షాలకి పాడైపోయాయంట. అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు బుక్ చేశారండి. ఈరోజు వాళ్ళకైతే పంపిస్తున్నాము. సేమ్ సాప్లింగ్స్ మీకు కూడా హెల్దీగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఏప్రిల్ మే వరకు బ్లూమింగ్ వస్తూనే ఉంటుంది. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు పెట్టుకుంటే వస్తాయా అని. షూర్గా వస్తాయండి ఇవి. మనకి 2 మంత్స్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. మనకు జాన్లో ఫుల్ బ్లూమింగ్ ఉంటుంది. ఈ వెరైటీస్ అన్నీ మనకు ఏప్రిల్ మే వరకు కూడా పూస్తాయి. తర్వాత మనం ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత వచ్చే కొమ్మలతో నెక్స్ట్ సీజన్కి ప్రాపగేట్ చేసుకోవచ్చు. మీలో ఎవరికైనా చామంతి సాప్లింగ్స్ కావాలి అంటే ఈ విధంగా ఫ్రెష్ సాప్లింగ్స్ ఇప్పుడైతే అవైలబుల్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. మా దగ్గర ఈ సీజన్ ఆ సీజన్ అనే కాదు, 365 డేస్ చామంతి సాప్లింగ్స్ అవైలబుల్ ఉంటాయి. మేము షేడ్ నెట్ వేసి షేడ్ నెట్లో ఈ మొక్కల్ని అయితే ప్రాపగేట్ చేస్తాము. దానివల్ల మనకు సమ్మర్లో కూడా ఈ చామంతి సాప్లింగ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి.